హలో అండి, cutwork హ్యాండ్స్ ఇంకా చాలామందికి క్లియర్గా ఎలా కుట్టాలో అస్సలు తెలియదు. అసలు ముందుగా ఏం చేయాలంటే చూడండి, ఒక పాదం ఖర్చు అంతా పైన క్యాన్వాస్కి క్లాత్కి లైనింగ్ క్లాత్కి కొంచెం చూసుకొని ఆ తర్వాత క్యాన్వాస్కి అలా పెట్టుకొని గుండు సూదులు పెట్టుకొని పైన కొంచెం లూజ్ కుట్టు అనేది వేసేసుకోవాలి. ఎక్కడైతే వేసానో చూసుకొని అక్కడే వేసుకోండి లూజ్ కుట్టు అనేది, ఎందుకంటే కదలకుండా ఉండిద్ది అని చెప్పేసి లైనింగ్కి. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్కి ఫ్రంట్ సైడ్ అనమాట, ఫ్రంట్ సైడ్ పెట్టేసి ఇప్పుడు క్యాన్వాస్ ఉండిద్ది కదా, అది కూడా అది కూడా ఏం చేయాలంటే ఫ్రంట్ సైడే పెట్టుకోవాలి. పెట్టుకొని ఎంత అంటే చూడండి, ఆల్రెడీ మనం లైనింగ్ పెట్టాం కదా, అదే లైనింగ్ మీద కొంచెం మెయిన్ క్లాత్ ఎక్కువ ఉన్నా పర్లేదు, నేను బార్డర్ కోసం అలా పెట్టుకున్నాను. ఇప్పుడు దానికి లైనింగ్కి మెయిన్ క్లాత్కి లైనింగ్కి రెండింటికి గుండు సూది అనేది పెట్టుకోవాలి. అక్కడ గుండు సూది పెట్టుకొని ఆ తర్వాత ఇప్పుడు చూడండి, ఆ క్యాన్వాస్ పక్కనే స్టిచ్ పడేలాగా టైట్ కుట్ అనమాట. అంటే మళ్ళీ లూజ్ కుట్టు పెట్టద్దు, టైట్ కుట్టు పెట్టుకొని క్యాన్వాస్ పక్క నుంచి స్టిచ్ పడేలాగా కొంచెం నీ నిదానంగా కుట్టుకోండి. అలాగే కొంచెం టైం అనేది పట్టిద్ది, కానీ ఎలాగంటే అలా కుట్టామంటే అస్సలు నీట్నెస్ అనేది రాదనమాట. చూడండి, ఇప్పుడు పాదం దించుకుంటూ ఆ మూల మూలలో పాదం దించుకుంటూ అలాగా ఆ నీడిల్ అనేది లోపల దించుకుంటూ తర్వాత నీట్గా పక్క నుంచి స్టిచ్ పడేలాగా కుట్టుకోవాలి. మనం కరెక్ట్గా పెట్టుకొని ఆ కాన్వాస్ అనేది అలా కుట్టుకొని తిప్పి వేసుకున్నామంటే అసలు చాలా నీట్గా వచ్చిద్ది. ఇలాగే మీరు ట్రై చేయండి, చాలా కొత్త వాళ్ళు కూడా చాలా ఈజీగా చేయగలుగుతారు. అసలు క్యాన్వాస్ ఎలా కట్ చేసుకున్నారంటే చూడండి, నేనైతే ఒకటిన్నర ఇన్ ఒకటిన్నర ఇంచ్ అనేది మనం కట్ లైన్ వేసుకోవాలి. లైన్ వేసుకొని అదే లైన్లో వాటర్ బాటిల్ మూత వచ్చింది కదా, అది కానీ ఇంకా విక్స్ డబ్బా మూత ఉండిద్ది కదా, అది కానీ పెట్టుకొని అలా మనం అలా వెడల్పుగా వచ్చేదాకా అంటే ఒకటిన్నర ఇంచులోనే మనం అలా రెడీ చేసుకోవాలి. అది ఎలా చేసుకోవాలనేది నేను ఇంకొక వీడియోలో నేను మీకు క్లియర్గా షేర్ చేస్తాను. ఇప్పుడు చూడండి, మొత్తం అలా టాకాలు పెట్టుకోవాలన్నమాట. అంటే ఆ మూల తిరిగే దగ్గర కొంచెం సైడ్లో మనం కుట్టు మనం ఏదైతే కుట్టామో దాన్ని ఆ కుట్టుని కట్ అవ్వకుండా చూసుకోండి. మెయిన్గా కట్ అవ్వకుండా అలా అలా టక్స్ అనేది పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెంగా క్యాన్వాస్ లోపలికి తిప్పి వేసుకోవాలి. మళ్ళీ క్యాన్వాస్ బయటికి ఉండేలాగా కాకుండా ఆ క్యాన్వాస్ అనేది ఆ లోపల హోల్స్ లోపలికి వెళ్ళాలి. అప్పుడు స్టిఫ్నెస్ అనేది నీట్నెస్ అనేది వచ్చింది అనమాట. అలాగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలాగా మొత్తం అలాగే తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత అప్పుడు నీట్గా మనం చేతితోటి ఇలా సదరం చేయాలి. అప్పటికి కూడా కొంచెం ఏమన్నా ఆ సైడ్లో సెంట్ సైడ్లో కొంచెము ముడత ముడతలాగా వచ్చిందంటే అప్పుడు చేతులతోటి ఇలా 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 తిప్పామంటే అప్పుడు చాలా నీట్గా వచ్చింది. చూడండి, ఇప్పుడు నేను చూపిస్తాను మీకు ఎలా తిప్పుకోవాలని చెప్పేసి. చాలా నీట్గా వచ్చింది చూడండి. అలా తిప్పుకోవాలి, అక్కడ ఫినిషింగ్ అనేది నీట్గా వచ్చింది. అలా తిప్పుకుంటూ ఉండాలి, అప్పుడు ఫినిషింగ్ అనేది నీట్గా వచ్చింది. ఇప్పుడు ఫినిషింగ్ ఇంక అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం బ్యాక్ సైడ్ తిప్పుకొని లైనింగ్ ఎలా ఉందో అలాగే కరెక్ట్గా దాని లెవెల్గా చూడండి మనము జాయింట్ అనేది చేసేసుకోవాలి. కొంచెం లూజ్ కుట్టు పెట్టుకొని జాయింట్ అనేది చేసేసుకోవాలి. కావాలంటే మీరు అదే కట్ వర్క్ మీద ఒక పావించు ఒక పాదం ఖర్చు మీదుగా కుట్టు కూడా వేసుకోవచ్చు. నేను ఏం వేయట్లేదు, నాకు కస్టమర్ కుట్టు ఏం కనప కనిపించకూడదని చెప్పారు కాబట్టి అలాగే కుడుతున్నాను. కుట్టేసి అది ఎలా ఉందో అలా కట్ చేసేసి తర్వాత మీరు లోత్ అనేది తీసుకుంటే చాలా నీట్గా ఫినిషింగ్ బాగా వచ్చింది అనమాట. నేను ఇంకొక వీడియోలో క్యాన్వాస్ ఎలా కట్ చేసుకోవాలో ఖచ్చితంగా నేను మీకు షేర్ చేస్తాను. ఇంతవరకు అయితే చేయండి, మ్యాక్సిమం నేను ఎలా చెప్పానో అలాగే కట్టి స్టిచ్చింగ్ అనేది చేయండి, చాలా నీట్గా వచ్చింది. ఏ క్లాత్ అయినా సరే బాగా కుట్టచ్చు. కస్టమర్ అయితే ఫుల్ హ్యాపీ అనమాట, చాలా బాగుందన్నారు. నేను కూడా కట్ వర్క్ నెక్కి అండ్ అలాగే దీనికి హ్యాండ్స్కి దానికి టూ ఫిఫ్టీ మాత్రమే తీసుకున్నాను. ఫ్రంట్ ఏమో ప్రిన్సెస్ కట్ పెట్టాను, ఫ్రంట్ ఏమో ప్రిన్సెస్ కట్ పెట్టేసి అండ్ అలాగే షేప్ పట్టి కూడా పెట్టాను కింద. ఇంక బ్యాక్ సైడ్ ఏమో cut work neck, cut work hands అయితే పెట్టాను. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. ఇలాగే మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా చాలా నీట్గా అనేది వస్తుంది అనమాట. నేను ఇది షార్ట్లో తీసి షార్ట్లో తీసాను, చూసుకోలేదు. లా లాంగ్ వీడియో పోస్ట్ చేద్దామని చెప్పేసి నేను ఇలా తీసాను అనమాట. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, డౌట్ ఉంటే కామెంట్ చేయండి.